అందరికీ నమస్తే. ఇవాళ ఆలుగడ్డ టమాటా కూర ఎట్లా వేసుకోవాలో చూద్దాం. గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక 3 పావులు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలును జీలకర్ర వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డను ఒక 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసి మంచి గోల్నాక కళ్యామాకు కూడా వేసి కట్ చేసి పెట్టిన ఒక 4 ఆలుగడ్డలు వేసి మంచిగా కలిపి మూత పెట్టి ఉడకనియాలి. ఇట్లా ఆలుగడ్డలు ఉడికిన తర్వాత కొంచెం పసుపు వేసి కలిపి పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అరకిలో టమాటాలు ఇట్లా చిన్నగా కట్ చేసి వేసి మంచిగా కలిపి మూత పెట్టాలి. టమాటాలను ఆలుగడ్డలు ఉడికేదాకా మంచిగా సిమ్లో పెట్టి మూత పెట్టాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత ఇట్లా ఆలుగడ్డల నుంచి ఇట్లా వాటర్ వస్తాయి. టమాటా కూడా ఉడికినాక ఇప్పుడు ఇందులో ఒక చెంచా కారం, ఒక చెంచా ఉప్పు వేసి మంచిగా కలపాలి. కొన్ని వాటర్ కూడా పోసి కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఉండే ఉంటే కొత్తిమీర కూడా వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు ఆలుగడ్డలు టమాటాలు ఉడికినాయి మనకు. ఆలుగడ్డ టమాటా కూర ready. Thank you for watching.